దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. మన దేవుడు నమ్మదగిన దేవుడు. ప్రతి ఒక్కరిని కూడా దైవాశీర్వాదాలతో నింపాలని, అందరూ కూడా మేళ్లతో నింపబడాలని నిత్యము ప్రార్థిస్తున్నాం. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం గలతీలకు ఆరు ఏడు, మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. దేవుడి గొప్ప వాగ్దానం మన జీవితాల్లో నెరవేర్చునుగాక. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. మనుష్యుడు ఏమి విత్తితే ఆ పంటనే కోస్తారంట. అంటే మనం విత్తేటువంటి విత్తనాలు, ధాన్యం చల్లమనుకోండి ధాన్యమే పండుతుంది. మామిడి నాటమనుకోండి మామిడికాయలే కాస్తుంది. బీరపాదు పెడితే బీరకాయలే కాస్తుంది. అలాగే మనిషి యొక్క జీవితంలో మంచి పనులు చేస్తే, మంచి ప్రవర్తన కలిగి ఉంటే మంచి భవిష్యత్తు వస్తుంది. చెడు పనులు చేస్తే చెడు పంటలే కోసుకుంటాం. కాబట్టి మరి మనం మన ఆత్మీయ జీవితాలు ఎలా ఉన్నాయి? నువ్వే పంట విత్తుతావో దాన్నే కోస్తావు కదా. మరి ఆత్మీయ జీవితంలో మంచి ఫలాలను ఫలించాలంటే నీ ప్రభువైన యేసుక్రీస్తు వారితో మంచి స్నేహాన్ని కలిగి ఉన్నావా? నువ్వు ఏ విధంగా ప్రభుతో జీవిస్తున్నావు దేవుని బిడ్డ? నీ కష్టకాలాల్లో నీ దేవుడు నీకెంతో సహాయంగా ఉండి, తోడుగా ఉండి ఆదరించి ఎన్నో అద్భుతమైన మేలు చేస్తున్నారు కదా. ఆయన బిడ్డగా జీవించడానికి మరి నువ్వు ఇంకా వెనుకాడుచున్నావా? ప్రార్థన అనుభవం ఉందా? శ్రమలు బాధలు నీకు వచ్చినప్పుడు కృంగిపోతున్నావా? వ్యాధి బాధలు వచ్చినప్పుడు అధైర్యపడిపోతున్నావా? నీ ప్రభు అంటున్నారు, మనుష్యుడు ఏ పంట విత్తుతాడో దానినే కోస్తాడని. మరి మనం చక్కటి దైవ సంబంధమైనటువంటి జీవితాన్ని కలిగి ఉంటే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తారు, దీవిస్తారు, మేళ్లతో నింపబోతున్నారు. నిన్ను అంచెలంచెలుగా ఆశీర్వదించడానికి ప్రభు ఇష్టపడుతున్నారు. కాబట్టి మరి నువ్వే పంట విత్తుచున్నావు? నువ్వు ఎలాంటి జీవితాన్ని కలిగి ఉన్నావు? చెడు జీవితాన్ని కలిగి ఉంటే చెడు అనేటువంటి పంటను కోస్తావు. మంచి ఫలాల్ని ఫలించగలగాలంటే మంచి జీవితాన్ని జీవించాలి. కాబట్టి నీ ప్రభు నిన్ను ఆశీర్వదించబోతున్నారు, దీవించబోతున్నారు. మంచి జీవితాన్ని జీవించు, మంచి ప్రవర్తన కలిగుండు, ప్రభు ఆశీర్వదిస్తారు. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా యేసయ్య గొప్ప దేవ, ఎంత గొప్ప దేవుడు తండ్రి. అవును ప్రభా, ఈ భూమి మీద మేము ఏ విధంగా జీవిస్తామో అయ్యే ఫలాలు మాకు వస్తాయంటున్నాం ప్రభా. మరి మా జీవితాల్లో సంపూర్ణమైన భక్తి విశ్వాసాన్ని దయచేయండి. ప్రతి ఒక్కరిని దీవించండి. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. శ్రమలు, బాధలు, కష్టాలు, వ్యాధి బాధల చేత ఇబ్బంది పడే ప్రతి బిడ్డకు యేసునామములో ఇప్పుడే విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని ఇవ్వండి. సర్వ ప్రజలను చల్లగా కాపాడి, మీ దాసులను దాసులను కాపాడి మహిమ పొందు శక్తి గల యేసయ్యనామమున అడుగుచున్నాను తండ్రి. ఆమె ఆమె.
అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభు వారు మిమ్మలను, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.